మీ jaibharath మీరు స్థాపించారు కదా, దాని ముఖ్య ఉద్దేశం ఏంటి? అలాగే ఇంతకుముందు మీరు vijayaviharam ద్వారా మీరు ఎన్నో ఏమంటారు ఎంతో రీసెర్చ్ చేసి అంటే ఎన్నో స్కామ్లు అనొచ్చు, లేకపోతే ఇంకోటి అనొచ్చు, ఎన్నో బయట పెట్టారు మీరు. సో మీరు ఎందుకు అలా రావాల్సి వచ్చింది దాంట్లోకి? ఎందుకు కుటుంబం నుంచి బయటకు ఎలా వచ్చారు? అసలు ఈ సామాజిక ఉద్యమాల్లోకి ఎలా ప్రవేశించారు గురుగారు?
ఓకే, మొట్టమొదట అంటే అన్ని విషయాలు అడిగేశారు ఒకేసారి. vijayageetamrutam యొక్క సహృదయతకి, మీ సహృదయతకి, మీ యొక్క విశాలమైన మనసుకి, మీ యొక్క అన్వేషణకి మొదట నన్ను నమస్కారం చెప్పనివ్వండి. ఎందుకంటే మీ మనసు అనేది నన్ను బాగా కదిలిస్తుంది. ఇందాక నుంచి మనం మాట్లాడుకుంటున్నాం. ఇకపోతే మీరు అడిగిన ప్రశ్న, vijayaviharam పత్రిక 2000 నుంచి 2005 సంవత్సరం దాకా నడిచింది. అది గొప్ప చరిత్ర. అది రాజకీయమైనటువంటి, ఆర్థికమైనటువంటి, ఆధ్యాత్మికమైనటువంటి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీలు, అన్ని సంస్థలు, అంతమంది అన్ని రంగాల్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళతోటి అనేక సందర్భాల్లో వాళ్ళు చేసేటువంటి మంచి చెడుల విషయంలో నిష్కర్షగా, నిర్మోహమాటంగా వ్యవహరించి చాలా యుద్ధాలు చేసి చాలా సంచలనాలను రేకెత్తించి ఒక చరిత్రగా మిగిలిపోయినటువంటి పత్రిక అది. విజయ విహారాన్ని ఇవాళకి తలుచుకునే వాళ్ళు 2005లో ఆ పత్రిక ఆగింది. 2024లో మాట్లాడుకుంటాం. ఈ 20 ఏళ్లలో కూడా దాని గురించి మాట్లాడుతున్న వాళ్ళు ఇవాళ కూడా ఫ్రెష్గా ఆ పత్రిక ఇవాళే ఆర్టికల్ చదివినట్టుగా ఉద్వేగానికి లోనైనటువంటి వాళ్ళు చాలామంది కనిపిస్తారు మనకు. ఇది ఒక చరిత్ర అనుకోండి. 2002లో jaibharath అనేటువంటి సంస్థ పుట్టింది. అంటే vijayaviharam యుద్ధాల మధ్యలో ఉన్నప్పుడు vijayaviharam పత్రిక ఉంటుందా లేకపోతే వ్యక్తిగతంగా నేను ఉంటానా అని ఒక ఆవేదనతోటి, ఒక ఉద్వేగంతో ఎక్కడ వాళ్ళు అక్కడ చాలామంది వదిలేసి వచ్చినటువంటి వాళ్ళు. vijayaviharam ఆఫీస్ తార్నాకలో ఉండేది. చాలామంది దళితులు, పిల్లలు చాలామంది ఉండేవారు దాని చుట్టూ. వాళ్ళంతా పనులు మానేసి వచ్చేసిన వాళ్ళు. ఇట్లా 2002లో jaibharath అనేటువంటి సంస్థ ప్రారంభమైంది. jaibharath సంస్థ అది ఏదో సంస్థ మనం ప్రారంభించుకోవాలి అనే ఉద్దేశంతో చేసింది కాదు, దానికి అదే ప్రారంభం అయిపోయింది అనుకోను. ఆ సంస్థ ప్రారంభమైన తర్వాత దానికి ఇవాళ అది పెద్ద వృక్షంగా విస్తరించింది. 2002కి 2024కి దాని ప్రయాణంలో 22 సంవత్సరాల్లో ఇవాళ jaibharath చాలా పెద్ద ఆర్గనైజేషన్, చాలా కమిటెడ్ ఆర్గనైజేషన్, చాలా డిస్పాషనేట్గా పనిచేసేటువంటి రెవల్యూషనరీ బాడీ. దాన్ని మేము రాజకీయేతర దేశభక్తియుత విశాల విప్లవ వేదిక అంటాం. అపోలిటికల్ అంటే ఎన్నికల్లో కంటెస్ట్ చేయదు కాబట్టి. అలాగే పేట్రియాటిక్ ఆర్గనైజేషన్, బ్రాడ్ ఆర్గనైజేషన్, నేను చాలా విషయాల మీద కొట్లాడుతుంది కాబట్టి, బట్ it's revolutionary body. ఇది మేము అనుకుంటాం. ఈ సంస్థ యొక్క ఆశయాలు చెప్పాలంటే దాదాపుగా సంస్థ ఆశయాలు కానివి చెప్పడం ఈజీ ఏమో, ఏమి లేవు దాదాపు. ఎందుకంటే మత సామరస్యం గురించి, మతోన్మాదానికి వ్యతిరేకంగా కొట్లాడుతుంది. అలాగే క్యాస్ట్ ఎన్నిలేషన్, కుల నిర్మూలన గురించి కొట్లాడుతుంది. దేశభక్తికి ఒక ప్రత్యేకమైన నిర్వచనం. దేశభక్తికి jaibharath దేశభక్తిని అర్థం చేసుకుంటే వేరే వాళ్ళు అర్థం చేసుకుంటారు. దేశభక్తి అంటే సైన్యం భక్తో లేకపోతే ఆ బార్డర్ మ్యాప్కి భక్తో ప్రభుత్వ భక్తో కాదు. దేశభక్తి అంటే సర్టన్ వాల్యూస్ కమిట్మెంట్.
ఇవన్నీ కూడా మేము వేరే నిర్వచనం ఉందండి. అలాగే జెండర్ ఈక్వాలిటీ గురించి చాలా పెద్ద చరిత్ర jaibharath చేస్తున్నటువంటి పని. అలాగే ప్లాస్టిక్స్, పర్యావరణం, జైభారత్లో చాలామంది అసలు ప్లాస్టిక్ బాటిల్ ముట్టుకోడు. చాలామంది జంతు హింసకి దూరంగా ఉంటారు. జంతు హింసకి వ్యతిరేకంగా మేము మహావీరుడి యొక్క జయంతిని సర్వప్రాణి సమాహిత దినం అని చేస్తాం. ఇట్లా సుమారు 30 ఆశయాలు ఉన్నాయండి. చెప్పాలంటే పసిపిల్లల దగ్గర నుంచి ఎవరి మీద ఏ రకమైనటువంటి విద్వేషం, హింస ఉండడానికి వీల్లేదని ఎన్నో ఆశయాలు పెట్టుకుని పనిచేస్తుంది. అయితే 2015, 16, 17 తర్వాత jaibharath చాలా మారింది. ఎట్లా మారిందంటే, ఒకటే ప్రతి మనిషికి అన్ని విషయాల మీద ఆసక్తి ఉండదు. కొంతమందికి మతం మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి ఓన్లీ చెట్లు పెట్టడం మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి ప్లాస్టిక్స్ మీద పోరాటం ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి జంతు హింస మీద పోరాటం, కొంతమందికి ఆధ్యాత్మిక అన్వేషణ ముఖ్యమైనది, కొంతమందికి మతోన్మాదమే పోరాటం ముఖ్యమైనది. అంచేత మేమేం చేసామంటే వేరే వేరే సంస్థలు నెలకొల్పడం మొదలుపెట్టాం. ఇట్లా jaibharath విప్లవకారులు ఒక 15 సంస్థలు నెలకొల్పారు అటు ఇటు. వాటిలో ముఖ్యమైనది జైహో అనేటువంటి సంస్థ, Jai Bharat association for integrity, harmony and oneness, JAIHO, Jaiho. ఈ సంస్థ ఇప్పుడు కనీసం 14-15 రాష్ట్రాల్లో బ్రహ్మాండంగా యాక్టివిటీస్ చేస్తుంది. hindu ముస్లిం ఐక్యత గురించి, hindu మతోన్మాదానికి ముస్లిం మతోన్మాద శక్తులకి వ్యతిరేకంగా పనిచేసేటువంటి సంస్థ ఇది. అలాగే hindu మతంలో ప్రత్యేకంగా ఉన్నటువంటి ఎసెన్స్ని కాపాడుకోవడం కోసం HP అనే సంస్థ ఉంది, Hindus for plurality and equality. అలాగే annamayya గృహ శాంతి సమితి వేరే, అది వేరే బాడీ. అలా కాకుండా jaibharath ముస్లిం రివల్యూషనరీ ఫోరం అని ముస్లిం మతంలో ఉన్న మతోన్మాదం గురించి కొట్లాడే సంస్థ వేరే. ఒక్క మతం మీదే ఒక 4-5 సంస్థలు ఉన్నాయి. అలాగే కులానికి సంబంధించి jaibharath ఎస్సీ పోరాట వేదిక, బీసీ పోరాట వేదిక, jaibharath ఎస్టీ పోరాట వేదిక, వీటన్నిటి కలిపి jaibharath సామాజిక పోరాట వేదిక. ఇవన్నీ లక్షల మంది కదిలించినటువంటి సంస్థలు, వేల మంది లక్షల మంది రోడ్డు మీద తీసుకొస్తాయి ఇవి. అలాగే జ్వాల అనే ఒక సంస్థ ఉంది, Jai Bharat women's association for liberation and amelioration, JWALA, దీన్ని జ్వాల అంటాం సింపుల్గా. ఇది మనకు అన్ని రాష్ట్రాల్లో ఉంది. ఈ జ్వాల అనేటువంటి సంస్థ డిఫరెంట్ పర్సెప్షన్స్తో పనిచేస్తుంది. మేము చలం స్మృతి బిల్డింగ్ కూడా కట్టుకున్నాం ఇట్లా. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి యుగంలో ఈ సెల్ ఫోన్లు, కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, లేకపోతే ఈ సోషల్ మీడియాలో వెనకాల వెళ్ళిపోతారు, పుస్తకాలు వెళ్ళిపోతారు. పుస్తకాలు మాత్రమే జ్ఞానానికి దారి చూపిస్తాయి అనేటువంటి ఉద్దేశంతో మేము లోహియా లైబ్రరీల ఉద్యమాన్ని 100 లైబ్రరీలు పెట్టే ప్రయత్నం చేసాం. 60-70 దాకా పెట్టాం. దాని గురించి సపరేట్ బాడీ, అది పనిచేసే విధానం ఉంది. అలాగే jaibharath khadi gnasi అని ఒకరినొకరు మేము పిలుచుకుంటాం. అంటే jaibharath ఎప్పుడు కూడా నెంబర్ 2గా ఉండడానికి ఇష్టపడదు. జీవితం ఒకటే ఒక ఛాన్స్, అత్యుత్తమైనవన్నీ కూడా మనకి ఈ జీవితంలో అచీవ్ చేయాలి. మళ్ళీ మనకి జీవితానికి సెప్టెంబర్ లేదని నేను ఒకసారి రాశాను, మార్చి తర్వాత సెప్టెంబర్ ఉంటుంది. జీవితంలో మళ్ళీ ఇప్పుడు సరిగా బతకలేదంటే మళ్ళీ బతకడానికి భీరువుగా బతికినా, దొంగలా బతికినా, అసహ్యంగా బతికినా, విప్లవకారుడిగా బతికినా, సన్యాసిగా బతికినా, ఆత్మ అన్వేషిగా బతికినా ఇప్పుడే బతకగలం. అందువల్ల అత్యుత్తమైనటువంటిది ఏముందో అదంతా కావాలి మనకి సారాంశం అనేటువంటి అభిప్రాయంలో వేదాల్ని, బైబిల్ని, ఖురాన్ని దాటి మనిషిని తీసుకెళ్ళాలి అని వివేకానందుడు చెప్పాడు. వేదాల్ని, బైబిల్ని, ఖురాన్ని అయితే వాటి మధ్య గొడవ పడడం ద్వారా కాదు, వాటిని హార్మోనైజ్ చేయడం ద్వారా.
కరెక్ట్
అందువల్ల మేము khadi gnasi పంథాన్ని రూపొందించాం. ఈ khadi gnasi పంథా అన్ని మతాల్లో ఉన్నటువంటి అన్ని విప్లవ భావాలు ఉన్నటువంటి సారాంశాన్ని తీసుకుని రూపొందించింది. దాన్ని అవి ఎక్స్టర్నల్ ఇంటర్నల్ క్వాలిటీస్ ఉంటాయనే అభిప్రాయంతో దాన్ని ఎక్స్టర్నల్ ఇంటర్నల్ ప్లేన్స్లో పనిచేసేటువంటి రెవల్యూషనే కంప్లీట్ రెవల్యూషన్. మా దృష్టిలో రెవల్యూషన్కి ఆధ్యాత్మికత తేడా లేదు, ఆధ్యాత్మికత విప్లవం రెండు ఒకటే, పూర్తిగా ఒకటే. అందువల్ల విప్లవం అంటేనే ఆధ్యాత్మికత, ఆధ్యాత్మికత అంటే విప్లవం, ఈ రెండు విడదీయలేం మా అభిప్రాయం. నిర్మోహత్వం, ద్వేషరాహిత్యం, సమదర్శిత్వం, కరుణ, నిరాడంబరత్వం, నిష్కామకర్మ, నిరంతర విప్లవం, సంయమిత్వం, శ్రమ, నిబద్ధత, దేహపటుత్వం, హేతు జిజ్ఞాసాన్ని 12 లక్షణాలు మేము లిస్ట్ అవుట్ చేసుకున్నాం. ఈ 12 లక్షణాలని మేము khadi gnasi విలువలు అంటాం. దీని పేరు మీద khadi gnasi ఆత్మసమర్పణ దీక్ష అని ప్రతి ఏడాది మే 19 నుంచి జూలై 10 దాకా 53 రోజులు దీక్ష ఉంటుంది. దాంట్లో అత్యంత కఠినమైన నియమాలు ఉంటాయి. అది అగ్నిలో వాళ్ళ యొక్క బలహీనతలను వాళ్ళు దగ్ధం చేసుకుని వాళ్ళు దీక్ష స్వీకరిస్తారు. ఇలా ఎంతమంది అంటే వేల మంది, 25,000 మంది, 30,000 మంది ప్రతి ఏడాది. అంటే గ్రామాల గ్రామాల దీక్షలు స్వీకరిస్తారు. మేము గ్రామాల్లోకి వెళ్తాం, ఆ మధ్యలో అగ్ని పెడతాం, అందరికీ చెప్తాం, ఈ నియమాలన్నీ చెప్తాం, మీరు ఇవన్నీ కఠినమైన పాటించాలని చెప్తాం, 53 రోజులు దీక్ష అని చెప్తాం. వాళ్ళు వస్తారు, వాళ్ళ బలహీనతను దగ్ధం చేసుకుంటారు, వాళ్ళు దాంట్లో దీంట్లో మతం కానీ దేవుడు కానీ ఏం లేదు, ఏ మతస్థుడని తీసుకోవచ్చు. khadi gnasi ధ్యానం అనేది ఉంటుంది. మన లోపాలను మనమే కరెక్ట్ చేసుకోవాలి. మన లోపాలను బయట వాడు వచ్చి కరెక్ట్ చేయడానికి ఎవడు లేడు. ఉపనిషత్తు చెప్పింది కూడా అదే కదా. అన్ని మతాల్లో కూడా ఈ సారాంశంలో నిబిడీకృతమై ఉంది లోపల. అంచేత khadi gnasi ధ్యానం అనేది బయట ఉన్న ధ్యానాలు కంప్లీట్గా భిన్నమైంది. అసలు ఇలాంటి ధ్యానం ఎక్కడ లేదు. ఈ khadi gnasi ధ్యానం రెండు రకాల ప్లేన్స్లో మేము డెవలప్ చేసుకున్నాం. ఇది మన లోపాలని మనము ఈ 12 లక్ష్యాలు ఏవైతే 12 ప్రమాణాలు గీటురాళ్ళు ఏవైతే ఉన్నాయో వాటి మీద మమ్మల్ని మేము గీచి చూసుకుంటాం. అంటే ధ్యానం గురించి చెప్పడానికి ఇది సరిపోదు కాబట్టి ఇక్కడ ఆపేస్తున్నాను, ఒక విధానం ఉందని చెప్పడానికి చెప్తాను. అట్లా మే 19 jaibharath ప్రారంభ దినము, జూలై 10 అంటే మేము స్థాపించుకున్నది. జూలై 10 అనేటువంటిది అజయ్ షేక్ అని మా అధ్యక్షులు, పూర్వాధ్యక్షులు పూనాలో ఉండేవారు. ఆయన భారతదేశం అంతా కాలినడకన పర్యటించాడు, మహానుభావుడు, చనిపోయాడు, ఆయన వర్ధంతి. సో 53 రోజులు మేము ఈ దీక్ష చేస్తాం. ఈ దీక్ష వేల మంది చేస్తారు. ఇలా 5-6 సార్లు దీక్ష చేస్తే ఏడాది పాటు దీక్ష చేయడానికి దాన్ని మహాదీక్ష అంటాం, దానికి పర్మిషన్ వస్తుంది. వాళ్ళని khadi gnasi యోధ అంటాం. ఈ దీక్ష ఇంకో 3 సార్లు చేస్తే అంటే 8 ఏళ్ళు కంప్లీట్ చేసుకుంటే ఈ జర్నీలో వాళ్ళు జీవన దీక్ష అని వాళ్ళు కంప్లీట్ సన్యాసులు అనమాట. అంటే మన భాషలో చెప్పాలంటే వాళ్ళు సంపూర్ణంగా విప్లవానికి అంకితమైన వాళ్ళు. వాళ్ళని khadi gnasi రిషి యోధ అంటాం. అలాంటి వాళ్ళు ఇంకా రాలేదు. ఎందుకంటే మేము ఈ జర్నీ మొదలుపెట్టిన తర్వాత ఇంకా మాకు ఇంకో 2 ఏళ్ళు టైం ఉంది అలాంటి వాళ్ళు పుట్టడానికి. సో ఇదంతా ట్రాన్స్ఫర్మేషన్, ఇవల్యూషన్ ప్రాసెస్. ఇదంతా కూడా మనల్ని మనమే కరెక్ట్ చేసుకోవాలి, ఎవడో కరెక్ట్ చేయడు. స్పిరిచువాలిటీ అర్థం ఇదే అనే ఉద్దేశంతో మా దగ్గర ఖురాన్లో కొటేషన్స్, ధమ్మపదంలో కొటేషన్స్, బైబిల్లో కొటేషన్స్, గీతలో, ఉపనిషత్తులో చంటి పిల్లలు కూడా చెప్తారు. అంబేద్కర్ కుల నిర్మూలన కావచ్చు, చికాగో స్పీచెస్ కావచ్చు, లేకపోతే గాంధీ గారి my experiments with truth కావచ్చు, చలం గారి స్త్రీ పుస్తకం కావచ్చు, మేము నెలల తరబడి సంవత్సరాల తరబడి వాటి మీద చర్చలు నిర్వహిస్తాం. మా సమావేశాలన్నీ కూడా స్టార్టింగ్ టైం ఉండదు, ఎండింగ్ టైం ఉండదు. 10 గంటలకి ఇవాళ స్టార్ట్ చేసి రేపు 10 గంటలకి 12 దాకా జరిగిన ఉన్నాయి.
ప్రతి వ్యక్తికి మైక్ వస్తుంది. మా మీటింగ్లో ఒక 200 మంది మాట్లాడతారు, 300 మంది మాట్లాడతారు, ఇద్దరు ముగ్గురు మాట్లాడతారు.
గురువు ఎక్కడెక్కడ చర్చలు నిర్వహిస్తుంటారండి మీరు మామూలుగా?
ఇక్కడ జరుగుతాయి. మా పైన ఉపనిషత్తు ఒక హాల్ ఉంది, ఎవరైనా పార్టిసిపేట్.
దాంట్లో అందరూ పార్టిసిపేట్ చేయొచ్చు. గురుగారు డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది గురుగారి యొక్క ఆయన యొక్క ఏమంటారు వ్యక్తిత్వం కానీ, ఆయన చెప్పే విషయాలు కానీ ఎంతో.
జస్ట్ ఓట్ అనేటువంటి పేరు మీద ఈ ఎన్నికల్లో జరిగేటువంటి ఈ డబ్బులు దానికి సంబంధించి జస్ట్ ఓట్ ఉద్యమం. జస్ట్ అంటే జస్టిస్ నుంచి వచ్చింది. జస్ట్ అంటే న్యాయబద్ధంగా ఓటును ఉపయోగించుకోవడం. దాంట్లో ఓటును సక్రమంగా ఉపయోగించుకుంటే డబ్బులకి మద్యానికి లోన్ అయ్యి ఓటేస్తే కనుక నువ్వు ప్రలోభపడి ఓటేస్తే నువ్వు శవంతో సమానం, నువ్వు పశువు. చాలా తీవ్రంగా ఉంటాయి మా మాటలు.
కానీ గురుగారు మీరు చెప్పే మాట నేను ఇక్కడ ఆపుతాను, దయచేసి మీరు క్షమించాలి. మీరు ఓటు దగ్గరకు వచ్చారు కాబట్టి, మీ ఓటు వచ్చారు కాబట్టి, ఎప్పుడు ఎంతసేపు మన ప్రజాప్రతినిధి అంటే ప్రజల తరపున, అంటే ఎంతసేపు ప్రజలు మారాలి, ప్రజలు మారాలి, ప్రజలు మారాలి అని చెప్పి అంటారు కదా.
భలేవారు.
కానీ మనం చట్టసభలకి ఎందుకు పెట్టుకున్నామంటే మన సమాజాన్ని మనం ఉన్నతంగా తీర్చిదిద్దుకుందామని, లోపాలని మనం సరిదిద్దుకుందామని చెప్పి మనం చట్టసభలు నిర్మించుకున్నాం. చట్టసభలు ప్రజలందరూ పట్టరు కాబట్టి మన తరపున లక్షలాది మంది, కోట్లాది మంది తరపున ఒక ప్రతినిధిని మనం పంపించుకుంటున్నాం కదా.
కొంతమంది ప్రతినిధులు ఎన్నుకుంటాం. ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం
సో అంటే అతను ఎవరంటే ఈ లక్షలాది మంది, కోట్లాది మందికి అతను ప్రతినిధి.
ప్రతినిధి.
మరి అలాంటప్పుడు ఆ ప్రతినిధి వదిలేసి ప్రజలు మారాలి, ప్రజలు మారాలి అని చెప్పి మళ్ళీ ప్రజల దగ్గర ఎందుకు వస్తున్నారు, ప్రతినిధి మారాలి అని చెప్పి మీలాంటి వాళ్ళాంటి ప్రవచనకారులు అవ్వచ్చు, మీలాంటి ఉద్యమకారులు అవ్వచ్చు, ఎందుకు ప్రజాప్రతినిధులకి మీరు తప్పు చేస్తున్నారు?
నేను
యథా రాజా తథా ప్రజ. ముందు మీరు మారిన తర్వాత అప్పుడు ఇలా చేసి మేము మారాము, మేమన్నీ కూడా మేము చాలా నిరాడంబరంగా ఉంటాము. అదే సేవకి మొదటి మెట్టు. అది మీలో ప్రతి దాంట్లో ప్రతి కనబడుతుంది, మీ యొక్క ఆహార్యంలో కనబడుతుంది. సింపుల్సిటీ అంటారు. కానీ ప్రజాప్రతినిధులు అనే వాళ్ళు చూస్తుంటే ప్రజలకి దూరంగా, వాళ్ళు ఎక్కడో అంటే వాళ్ళు ఒక రాజుల కింద, మనం ప్రజల సేవకుల కింద, అసలు వాళ్ళు సేవకుల కింద ఉండాలి, సేవకుల కింద ఉండాలి ప్రజాప్రతినిధులు.
అవును
కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే మన డబ్బులతో, మనం కష్టపడి సంపాదించిన పనులు కట్టి డబ్బుతో వాళ్ళు చక్కగా ఏమంటారు అష్టైశ్వర్యాలు అనుభవిస్తూ హంసతూలికా తర్పాల్లో వాళ్ళు ఉంటూ ప్రజలకు దూరంగా ఉంటున్నారు.
అవును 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 అవును
మీలాంటి వాళ్ళు ఎందుకు ప్రశ్నించట్లేదు?
అవును.
మీలాంటి వాళ్ళు కాదు, ప్రవచనకారులు కూడా ఎంతసేపు ప్రజలకు చెప్తున్నారు, ప్రజలు చాలా మారుతున్నారు, కానీ ప్రజాప్రతినిధులు ఎందుకు మీరు చెప్పట్లేదు అనేది నా క్వశ్చన్.
మంచి ప్రశ్న అండి. ఈ విషయంలో నేను ఒక మాట మాట్లాడితే ఈ ప్రశ్న వేశారు. మేము చెప్పేటువంటి మతోన్మాద వ్యతిరేకత కానీ, మేము చెప్పేటువంటి కుల నిర్మూలన కానీ, మేము చెప్పేటువంటి ఏ సబ్జెక్ట్లో మీరు వెళ్ళినా సరే ఇలాంటి ప్రశ్నలు వచ్చి పెద్ద ఇంటర్వ్యూలు అవుతాయి. మీరు అడిగారు కాబట్టి నేను చెప్పేస్తాను. దీని మీద నేను చాలా విస్తారంగా మాట్లాడున్నాను, వీడియోలు కూడా పెట్టున్నాను. మా అభిప్రాయం చెప్తాను. యథారాజ తథా ప్రజ కాదు, మేము యథా ప్రజ తథా రాజా అనుకుంటున్నాం. అంటే అది పాత ఫార్ములా, ఈ ఇప్పుడు ఫార్ములా కాదు. మేము నాయకులకి సంబంధించి మాకేం మొహమాటం లేదు. నేను ప్రశ్నించిన వాడిని బద్మాష్ సంఘీ జవాబు చెప్పాల్సిన 100 ప్రశ్నలన్నీ మేము ఒకేసారి 100 స్కామ్స్ తీసి మాట్లాడిన వాడిని. పెద్ద పెద్ద పర్వతాలను ఢీకొన్న మాకు నాయకులు అంటే వాడంటే భయం లేదు.
మేము భయపడినాను కాదండి, భలేవారే.
నేను చెప్పేది అంటే నేను నాకేమంటే నేను ఎంతసేపు మాట్లాడలేదు వినండి.
ఓకే ఓకే,
నేనేమంటే నాకు ఏ రకమైనటువంటి వర్రీ కానీ jaibharath ఉద్యమం ఎవరికి భయపడేది కాదు. అంచేత ప్రజాప్రతినిధులను మేము ప్రశ్నించకపోవడం భయపడి కాదు. ప్రజాప్రతినిధులు మేము నిజంగానే ప్రశ్నించట్లేదు. కారణం ఏంటంటే చెప్తాను వినండి. నాయకులు ప్రజలు నాయకులు తయారు చేస్తారు కానీ ప్రజల నుంచి నాయకులు వస్తున్నారు కానీ నాయకుల నుంచి ప్రజలు రావట్లేదు. నాయకులు ఇంపార్టెంట్ కాదు, ప్రజలు ఇంపార్టెంట్. ఏ సమాజం అవినీతి పరులైన సమాజం అవినీతి పరులైన నాయకులు ఎన్నుకుంటుంది. దౌర్భాగ్యులు వ్యభిచారులు వ్యభిచారిని ఎన్నుకుంటారు. దొంగల సమాజం దొంగనే ఎన్నుకుంటారు. వ్యభిచారణ అర్థం వేరే అర్థంలో వాడాను నేను, వ్యభిచారణ బయట అర్థంలో కాదు. అలాగే దుర్మార్గుల సమాజం దుర్మార్గులు ఎన్నుకుంటుంది. అంటే మనం ఎలా ఉన్నామని దాన్ని బట్టి ఇది జరుగుతుంది. ఇవాళ మన సొసైటీ కరెక్ట్ అయింది, చాలా బెటర్ ఫ్యాక్ట్ అది. అది కాదనేది ఏమి అంగీకరించే విషయం కాదు. ఇవాళ నేను ఒక విషయం చెప్తాను. మునుగోడులో మొన్న ఎన్నిక జరిగింది. ఒక ఏడాది మాత్రమే ఉప ఎన్నిక, చిన్న ఉప ఎన్నిక. ఒక ఏడాది మాత్రమే అతను ఎమ్మెల్యే అవుతాడు. అతను ఎన్నికైనటువంటి వ్యక్తి ఏడాది. ఆ ఎన్నికల్లో అందరు అభ్యర్థులు కలిసి 600 కోట్లు ఖర్చు పెట్టారని ఒక రిపోర్ట్ వచ్చింది.
అవును, సర్వశక్తులు వడ్డీ.
600 కోట్లు, 600 కోట్లు దేనికి?
అవును
ఏడాది పాటు.
అవును.
ఆ ఎన్నికల్లో చాలా చోట్ల మేము ఓట్లు వేయడానికి రాము అని ప్రజలు చెప్పారు.
ఎవరండి ప్రజలు?
ప్రజలు ఎందుకంటే డబ్బులు కొట్టలేదు.
ఎందుకంటారు డబ్బులు అవ్వలేదండి.
పోలింగ్ వినండి వినండి, ధర్నా చేస్తారు ప్లే కార్డులు పట్టుకుని, డబ్బులు కొట్టు ఆ తర్వాత మేము వచ్చి ఓట్లేస్తామని.
అదే అదే.
నాయకులు పరిగెట్టుకెళ్ళి దండం పెట్టి డబ్బులు కొట్టి ఆ తర్వాత ఓట్లు వేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రజలు శుభ్రంగా కరెక్ట్గా ఉన్నారు, ప్రజలు అంగీకరించరు. మీరు చెప్పినటువంటి ప్లెయిన్ దుస్తులతో నిరాడంబరంగా ఉన్నటువంటి నాయకులు ఎవడైనా పోటీ చేస్తే ఆడు ముఖం కూడా చూసేవాడు ఎవడు లేడు. ఎందుకంటే బయట 10,000 రూపాయలు కావాలంటే దాని మీద ఉన్నారు. మేము ఈ ఉద్యమం చేస్తాం వాళ్ళు కొట్టడానికి ప్రజలు అడిగి ఉన్నారు, మీకు తెలియదు. ప్రజల్లో అటువంటి భావం ఉంది. ఇప్పుడు మీరు ప్రజలకు వెళ్ళి ఈ మాట చెప్పకండి, నాయకులు ఓకే నేను మానేస్తాను, నన్ను ఎన్నికయ్యే మార్గం నువ్వు చెప్పు, వాడు ఒప్పుకోడు, ఓటు వేయడానికి రెడీ కావట్లేదు వాడు. ఇది ప్రాబ్లం.
కానీ అది వాళ్ళని అలా తయారు చేసింది ఎవరండి?
అయితే వినండి, నా సమస్య ఎవడు తయారు చేయడు, ఎవడు తయారు చేయడు, నాయకుడు అంత శక్తి లేదు, ప్రజల నాయకుడు తయారు చేయడు, ప్రజలే నాయకులు తయారు చేస్తారు, ప్రజల నుంచి నాయకులు వస్తారు.
అందరు తీసుకున్నారు కదా.
నా మాట వినండి, నా మాట వినండి. నేనేం చెప్తున్నానంటే ఒక సామాన్యుడైనటువంటి వ్యక్తి, ఒక నిరాడంబరుడైనటువంటి వ్యక్తి, ఒక నిరుపేద, ఒక ఎస్సీ, ఒక బీసీ, ఒక గ్రామీణుడు, ఆ సమస్యలు తెలిసినవాడు. మీరు ఇందాక చెప్పారు హంసధూళికా తలపాలో ఉన్నాడు, వేల కోట్ల రూపాయల మధ్య ఉండేటువంటి వాడు, పెద్ద పెద్ద ఒక ఈవెన్ ఒక మండలాధ్యక్షుడు కూడా వందల కోట్లు వస్తున్నాయి వాడు.
అవును,
ఆవిడ ఒక ఎమ్మెల్యే కూతురు మొన్న వచ్చి చెప్పింది ఇక్కడ తెలంగాణలో, మా నాన్నగారికి వేల కోట్లు ఉన్నాయి, ఆల్రెడీ రెంట్లే పదుల కోట్లు వస్తున్నాయి, అనవసరంగా ఈ ల్యాండ్ కబ్జా పెట్టి నా పేరు పెట్టాడు అని మీకు పేరు చెప్పట్లేదు నేను, జరిగింది అంటే ఆ విధంగా ఉంది పరిస్థితి.
వదిలేండి వదిలేండి. అదే అదే.
మీరు చెప్పింది అంగీకారయోగ్యమే, నేను ఒప్పుకుంటున్నాను ఆ విషయాన్ని. అతనికి ప్రజలు ఎందుకు ఓట్లేస్తారు, ప్రజలు ఆలోచించుకోవాలి విషయాన్ని. అతను ఓటేయకుండా ఉండే ఆప్షన్ ప్రజల చేతిలో ఉంది, కానీ ప్రజలు దాన్ని తప్పు అని అనుకోవట్లేదు. ఎందుకంటే ఆ డబ్బులు కొడుతున్నాడు కాబట్టి, వాడి డబ్బులు వీళ్ళు నచ్చుతున్నాయి కాబట్టి. నేనేమంటానంటే ప్రజల్ని నీతి పరులు చేయడం ద్వారా మాత్రమే నీతివంతమైన సమాజాన్ని నిర్మించగలుగుతాం. మేము ప్రజల్ని తిరస్కరించమని చెప్తున్నాం. అప్పుడు నిజంగా నీతి నిలబడే ఇప్పుడు vijayreddy గారు ఉన్నారు, ఆయన చాలా మంచివాడు, ఆయనకి ఎప్పుడైనా ప్రజాసేవ చేద్దామని మీరు అనుకున్నారు అనుకోండి, మీరు చెప్పిన పద్ధతి ప్రకారం మీరు నిలబడితే మీరు నెగ్గలేరు.
అవును,
ఇప్పుడు చాలా మంది అలా పార్టీలు అంతరిస్తున్నాయి, ప్రజలు అంతరిస్తున్నారు.
అంబేద్కర్ కూడా ఓడించారు కదా.
అంబేద్కర్ ఓడించిన కారణం వేరులేండి, అది వేరే మాట్లాడుకుందాం మనం, అది ఇక్కడ ఇష్యూ చేయొద్దు మనం.
ఓకే ఓకే,
అంటే అప్పుడు ఈ డబ్బులు కారణం కాదులేండి. అయితే నేనంటుంది ఏమిటంటే, మీరు నిలబడితే మీరు నెగ్గే అవకాశం లేదు. మీరు నెగ్గే అవకాశం రావాలంటే మీకు డబ్బులు లేకుండా మీ క్వాలిటీ చూసి గుర్తుపట్టేవాడు కావాల్సిందే.
అవును
వాడికి అది లేదు. ఇప్పుడు వాడు మొత్తం మలినమై ఉన్నాడు. అంచేత వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు కూడా భవిష్యత్తులో ఎన్ని కావాలి, నేను నిజమైన ప్రతినిధి కావాలి. లేకపోతే ప్రతి ఊళ్ళో కూడా, ప్రతి నియోజకవర్గంలో కూడా 2-3 ఫ్యామిలీస్ 6 తరాల నుంచి కూడా సెటిల్ అయి ఉన్నారు వాళ్ళు. వాడి కొడుకు ఎమ్మెల్యే, వాడి కొడుకు మంత్రి, వీడి కొడుకు, వీడు ఐదో కొడుకు, ఐదో తరం, ఆరో తరం, అన్ని నియోజకవర్గాలు జరుగుతుంది.
అవును అవును.
వాళ్ళు డబ్బులు మీద డబ్బులు డబ్బులు సంపాదించుకుని ఉన్నారు వాళ్ళు.
సినిమాలో వాళ్ళ వారసత్వం ఎలా ఇస్తున్నారు, వీళ్ళు కూడా ఎలా ఇస్తున్నారు కదా.
ఇక వీడు రావాలి అంటే వీడు తీయడం మానాలి. అక్కడ వందల కోట్లు ఖర్చు పెట్టబడితే నేను నిలబడలేను, మీరు నిలబడలేరు, ఎవరు నిలబడలేము. అది కండిషన్గా ఉండకూడదు.
ఓకే,
ఆ కోటను బద్దలు కొట్టతేనే ఇది సాధ్యం అవుతుంది. అంచేత దోమలు మురికిగుంట నుంచి దోమలు మాత్రమే వస్తాయి. ఇప్పుడు మురికిగుంటే ఉంది, మురికిగుంట సాఫ్ చేయక తప్పదు. ఎన్ని దోమలు చంపినా మురికిగుంట కొత్త వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తుంది.
మరి దీనికి అదే
నేను నాయకుల మీద పోరాడితే ఈ నాయకుడు ఓకే అబ్బా నేను విరమించుకుంటాను, నువ్వు చెప్పావు కదా నాకు అర్థమైందని వెళ్ళిపోతాడు.
ఓకే
మళ్ళీ డబ్బులు ఇచ్చేవాడు ఎందుకు అవుతాడు? వీడు ఎందుకంటే డబ్బులు తీసుకుని వేస్తాడు ఓటు.
ఓకే.
అంచేత విశాల ప్రజానీకాన్ని కన్విన్స్ చేయడం అనేది అవడానికి కష్టసాధ్యమైన పనైనా ఇది తప్ప వేరే దారి లేదు.
ఇప్పుడు మీరు అన్నారు చూసారా, కరెక్ట్, మీ మాటకి మళ్ళీ నేను ఒకసారి అడ్డొస్తాను, మీరు ఏమనుకోవద్దు. మీరు ప్రజలు డబ్బులు తీసుకొని ఓట్లు వేస్తున్నారు కదా, అంటే మీ ఉద్దేశంలో ప్రజలు ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో ఇదేనా వస్తుందండి?
లేదు, అలా జరగడం లేదు.
మరి మీరు అందరికీ ఎలాగ మీరు చెప్పిన మాట ఆపాదిస్తారు అందరికీ?
అందరూ ఎక్కడన్నాను మేము?
మరి ప్రజలు డబ్బులు తీసి ఓటేస్తున్నారు అన్నారు కదా, అంటే మీరు లేనట్టే కదా.
లేదు లేదు, ప్రజలందరూ అంటే మీరు చెప్పిన మాట వస్తుంది కానీ ప్రజల్లో ప్రధానమైన భాగం అని, ప్రజల్లో ప్రధానమైన భాగం అని.
కాదండి, అంటే ఎవరు అంటే అందరూ కాదు, అందరు కాదు. అంటే ఎంత పర్సెంటేజ్ ఉంటారంటారు మీకు?
ఇప్పుడు ఏమండి
ఎంత పర్సెంటేజ్ డబ్బులు తీసుకుని ఓటేసి వాళ్ళు ఎంత పర్సెంటేజ్ ఉంటారు?
అంటే అది సుమారుగా గ్రామాలన్నింటిలో డబ్బు ఉందండి. అంటే నేను చెప్తాను, గ్రామాలన్నింటిలో డబ్బు ఉంది, పట్టణాల్లో తక్కువ ఉంది.
ఓకే
ఈవెన్ ఎమ్మెల్సీ విద్యార్థుల ఎన్నికలు కూడా డబ్బులు వచ్చిన పరిస్థితి వచ్చేసింది ఇవాళ. అది పెరుగుతుంది, నాకు తగ్గట్లేదు.
ఓకే ఓకే.
ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే
అంటే ఎంత పర్సెంటేజ్ ఉంటుంది అంటున్నారు డబ్బులు తీసుకుని ఓటేసి వాళ్ళు? ఎంత శాతం ఉంటుంది? వందలో అంటే ఓటేసి వాళ్ళు,
ఇప్పుడు ఇప్పటికి కూడా గ్రామీణులే డెసివ్ కాబట్టి, ఇప్పటికి కూడా గ్రామీణులే డెసివ్ కాబట్టి, ఇప్పటికి కూడా గ్రామాల్లో డబ్బు ఉంది కాబట్టి డబ్బు డెఫినెట్గా డెసివ్.
యావరేజ్గా.
డబ్బులు తీసుకుని ఓట్లు వేసేవాళ్ళు ఓకే అండి. ఒక విషయం, ఒక మాట అనుకుందాం, ఓ 30% ఉన్నారనుకుందాం, ఊరికే ఆర్గ్యుమెంట్కి 70% తీసుకోకుండా వేస్తారనుకుందాం.
ఇప్పుడు అదే అదే
కానీ 30% ఫలితాలు ప్రభావితం చేయగలుగుతారు.
అవును కరెక్టే.
ఇంకో విషయం చెప్తాను నేను, ఇంకో ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను. చాలా మంది ఆ వాదన చెప్తారు, ఏమనంటే డబ్బులు అందరి దగ్గర తీసుకుంటారు, టీడీపీ ధర, వైఎస్ఆర్సీపీ ధర, కేసు ఓటు మాత్రం సరైనడిగా వేస్తారు.
ఎవరికి వాళ్ళు వేస్తారు. అవును కరెక్టే, అవును అవును, అది కూడా ఉంది, అది కూడా ఉంది.
అలా చేస్తున్నాం మేము, డబ్బులు తీసుకుంటే తప్పేటన్నా.
అదే చెప్తాను.
నేనేమంటానంటే, నేను ఈయన 10,000 ఇచ్చాడు, ఆయన 5,000 ఇచ్చాడు, ఈయన 3,000 ఇచ్చాడు, నువ్వు ఈ ముగ్గురులో వేస్తున్నావు, ఏమి ఇవ్వనడికి వేస్తున్నావు అని. ఒక నిమిషం, ఏమి ఇవ్వనడికి వేస్తున్నావు అని వేయట్లేదు. ఈ డబ్బులు ఇచ్చే వాళ్ళు ఒకటిని ఎంచుకుంటాం. అసలు ఏమి ఇవ్వని వాడు కూడా ఒకడు నీకు సరైన అభ్యర్థి బయట ఉన్నాడేమో, వాడిని ఎంటర్ చేద్దాం నేను చూస్తాను రంగంలోకి.
అదే అన్నారు, ప్రజల చాయిస్ లేదు, ప్రజల చాయిస్ లేదు కదా, ముగ్గురు కూడా ఆ టైప్ వాళ్ళే.
ఇది నువ్వు మానంతకాలం వాడు రాలేడు. ప్రజలకు ఎందుకు ఛాయిస్ లేదండి? ప్రజలు ఛాయిస్ లేకుండా చేసుకున్నారు. ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఎన్నిక కావట్లేదు. దానికి 2 కారణాలు ఉన్నాయి. వాళ్ళ దరిద్రపు సిద్ధాంతం లేదా వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉన్నాయి, నేను తప్పట్లేదు. కానీ అవునన్నా కాదన్నా వాళ్ళు అంత కరెక్ట్ ఏం కాదు.
కంపారిటివ్ వాళ్ళు నిజాయితీ పరులే. ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీలు మొత్తం జీరో అయిపోయింది. కారణం ఏంటంటే వాళ్ళు 70 కోట్లు డంప్ చేయలేదు వాళ్ళ పార్టీ.
అవును.
దీనికి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు పోరాడలేదు. వాళ్ళు ఏం చెప్పారు తెలుసా, నోట్లు ఎవరి దగ్గర తీసుకోండి, ఓట్లు మాత్రం మాకు వేయండి, నువ్వు డబ్బు ఇచ్చి తీసుకో, మన డబ్బే, ఇలాంటి తెలుగు తక్కువ మాటలు చెప్పారు. నువ్వు వాడిని కరప్ట్ చేసిన తర్వాత ఓట్లు తీసుకొని తీసుకున్నాడు వాడు, నీకెందుకు చేస్తాడు? ఇక వాడికే
అంటే ఎవరైతే డబ్బులు తీసుకొని కరప్ట్ అయ్యారు అనుకుంటున్నారో వాళ్ళు మారే అవకాశం లేదంటారా?
మారే అవకాశం ఉంది. మనం చెప్తేను, వాళ్ళు ఆలోచిస్తేను, ఈ జ్ఞానం వెళ్తేనే మారతారు. ఆ ప్రయత్నంలో ఉన్నాం మనం. వాడు మారాలనే ప్రయత్నం. ఈ బాధ అంతా ఎందుకు?
అంటే మీ అదే అన్నారు.
ఈ బాధ అంతా, ఆవేదన అంతా వాడు మారడం గురించే.
ఇప్పుడు అది మారడం కోసం అన్నాను. ఇప్పుడు మీలాంటి వాళ్ళు చేస్తున్న ఈ ప్రత్యేకమైన ఈ ఉద్యమాలు అనొచ్చు, ఇంకోటి అనొచ్చు, సర్వశక్తులు ఒడ్డు పోరాడుతున్నారు. తప్పకుండా మీరు మార్పు వస్తుందని చెప్పి ఆశిస్తున్నారా?
అంటే ఒకటి మార్పు రాకపోయినా నేను ఫలితం గురించి పోరాడేవాడిని కాదు.
వస్తుందని మీకు ఉందా, హోప్ ఉందా?
నేను యుద్ధం గురించి చేస్తాను, ఫలితం గురించి కాదు. అది నేను గీత నుంచైనా ఉపనిషత్తుల నుంచి నేర్చుకున్న విషయం. అది నేనేం చెప్తున్నానంటే, you have to stand against the whole world although you may have to stand alone అని గాంధీ గారు చెప్పారు. ఒక్కడు నిలబడాల్సి వచ్చినా నిలబడాలని. ఇది ధర్మం, ఇది చేయాల్సిన పని, ఇది తప్ప వేరే దారి లేదు అని నమ్ముతున్నాం కాబట్టి ఈ పని చేస్తున్నాం. ఓడిపోయిన ఈ పని చేస్తాం, నెగ్గిన పని చేస్తాం.
అంటే నాకు తెలిసి గ్రామాల్లోనే.
ఇప్పుడు చాలా విషయాలు మన ముందు ఉంటాయండి.
అవునండి,
మనం ఓడిపోతాం. మన ఇప్పుడు ఒక ఊర్లో బాణామతి ప్రజలంతా తిరగబడి ఆ బాణామతి చేస్తున్నాం ఏమైనా చంపేస్తాను అనుకోండి, మీరు ఒక్కళ్ళు ఉన్నారు ఆ ఊర్లో, అయ్యే పని కాదు అని అడ్డపడకుండా ఉండడం కరెక్ట్ కాదు, ప్రాణాలు ఇవ్వడం కరెక్ట్ అక్కడ నిలబడి.
అవును, కరెక్ట్. ఇప్పుడు
అంటే ప్రజలు మారతారా లేదా, ఎంతమంది ఉన్నారు, అది మనకి ఎప్పుడు క్రిటేరియా కాకూడదు. 13 అక్షౌహిణులు ఎంతో కౌరవులను, 5 అక్షౌహిణులు పాండవులు ఉన్నప్పుడు మీరు ఎటు ఉండాలి? 13 అక్షౌహిణులు తగ్గుతుంది మామూలుగా అయితే, కానీ ధర్మం ఇటు ఉంది, అటువైపు చీర లాగినవాడు ఉన్నాడు, ఇటువైపు బాధితులు ఉన్నారు. అంచేత మీరు 5 అక్షౌహిణుల వైపు ఉండాలి. సత్యం మైనారిటీలో ఉంటుంది, మీరు నెగ్గకపోయినా సరే ఇటు ఉండాలి.
గురుగారు, ఇప్పుడు మీరు చెప్పింది చాలా బాగుంది, కానీ ప్రజలకి చాయిస్ లేదు. ముగ్గురు నిలబడిన వాళ్ళందరూ కూడా అవినీతి పరులు అనుకుందాం. వాళ్ళు ప్రజలు ఎవరు ఎన్నుకోవాలి మరి అప్పుడు చాయిస్ అయినప్పుడు?
అటువంటి శక్తులు పుట్టాలి అంటే మొట్టమొదటి అడ్డం తీసేయాలి డబ్బుని. మీరు డబ్బుని అడ్డం తీసేస్తే vijayreddy గారు పోటీ చేస్తారు, మరొకరు పోటీ చేస్తారు, చాలా మంది వస్తారండి.
ఇప్పుడు మనం డబ్బులు
ఆప్షన్ లేకపోవడానికి ఒకటే రీజను. ఆప్షన్ లేకపోవడానికి మీరు ఒక రాజకీయ పార్టీ పెట్టాలంటే వేల కోట్ల రూపాయల డబ్బులు అవసరం మీకు. ఓ బహిరంగ సభ పెట్టాలంటే జనాల్ని తీసుకురావడం అవసరం. ఇవన్నీ డబ్బులు మయం చేసేసిన తర్వాత ఓన్లీ డబ్బులు వాళ్ళే వస్తారు దీంట్లోకి.
మరి మీరు డబ్బు లేకుండా మీరు ఇన్ని ఉద్యమాలు చేస్తారు కదా, లక్షల మందిని సంఘటన చేస్తారు మీరు. మరి ఇంకా ప్రజల్లో చైతన్యం ఉంది కదా లెక్కన చూసుకుంటే కనుక.
అంటే మా ఉద్యమాలు ఎంత బయట నడుస్తుంది ఎంత అంటే న్యాయంగా మాట్లాడుకుంటే, న్యాయంగా మాట్లాడుకుంటే మేము సమాజంలో అత్యధిక భాగాన్ని, ప్రధాన భాగాన్ని కదిలించే స్థాయిలో ఉన్నామని నేను ఎందుకు అంటా
<laughs> అంటే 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 న్యాయంగా అంటే చూస్తే కనుక అద్భుతమైన లక్షల మందిని మీరు సంఘటన చేస్తున్నారు కదా.
చేస్తున్నాము.
కానీ ఫ్యూచర్లో ఇది పెరుగుతూ తప్పి తరగదు కదా, తగ్గదు కదా తప్పకుండా.
ఆశిద్దాం. అలాగని
అంటే నేను గురుగారి కోరుకునేది ఏంటంటే, గురుగారు <laughs>
మీ యొక్క శుభాకాంక్షల వల్ల, మీ యొక్క సహకారం వల్ల, లేకపోతే మనలాంటి అనేక మంది మిత్రుల యొక్క కృషి వల్ల ఈ మంచి మంచి ప్రయత్నాలు ముందుకు వెళ్తాను అనుకుందాం.
తప్పకుండా తప్పకుండా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే మహానుభావులు మీలాంటి వాళ్ళు ఎప్పుడు అంటే యుగానికి వాళ్ళు పుడతారు. అలాగే మన చరిత్రలో చాలా వరకు ఎంతో మంది మహానుభావులు వాళ్ళ వాళ్ళ జీవితాన్ని పూర్తిగా మన దేశంలో అర్పించారు.
అంటే పర్సనల్గా నన్ను అంత ఎన్లార్జ్ చేయొద్దు, ఇది jaibharath.
లేదు, మీరు చేస్తున్నది నేను చూశాను కాబట్టి నాకు నమ్మకం ఉంది మీరు చేస్తారని. తప్పకుండా గురుగారు మళ్ళీ మీతో మరిన్ని విషయాలు నేను చర్చిస్తాను, ఎందుకంటే చాలా అంశాలు ఉన్నాయి. ఎందుకంటే సమాజాన్ని ప్రభావితం చేయడం అనేది చిన్న విషయం కాదు. అలాగా ఆ స్థాయిలో ఉండడం అనేది ఎన్ని సంవత్సరాల కృషి, అది ఒక్క రోజులో వచ్చింది కాదు. ప్రజలు నమ్మకం సంపాదించుకోవాలంటే అది డబ్బులతో నమ్మకాన్ని కొనలేవు. అందువల్ల తప్పకుండా మీరు ఏదైతే అనుకుంటున్నారో మీ ధ్యేయాలన్నీ కూడా తప్పకుండా ప్రజల్లో చైతన్యం తీసుకొస్తాయని చెప్పి ఎవరు నమ్మకపోయినా సరే మాలాంటి వాళ్ళు అయితే తప్పకుండా నమ్ముతారు. గురుగారు అద్భుతమైన
మరొక్కసారి మీ సహృదయతకి, మీ అన్వేషణకి, మీ మంచి మనసుకి, మీ విశాలత్వానికి, ముఖ్యంగా మీ అన్వేషణకి మరొకసారి నన్ను నమస్కారం చెప్పనివ్వండి. అంతే, మీ ఛానల్కి ముఖ్యంగా ముగ్ధుడయ్యాను నేను.
ధన్యవాదాలు. చాలా చాలా సంతోషం గురుగారు, చాలా సంతోషం.
Thank you.
jaibharath movement అని చెప్పి గురుగారికి, రమణమూర్తి గారికి ఒక ప్రత్యేకమైన యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్ వివరాలు నేను డిస్క్రిప్షన్లో పెడతాను, దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అద్భుతంగా ఉంటాయి. చాలా కష్టపడి, అంటే ఒక పెద్ద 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 టీవీ ఛానల్స్ వాళ్ళ ఉంటాయి, సోషల్ మీడియా ఛానల్స్ ఎలాగ నిర్వహిస్తారో అలాగే ఎంతో శ్రమపడి ఆయన ఎన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నారో. ఆ తమ్నేల్ డిజైన్లో కానీ ఆయన పెట్టేది కూడా, అంటే ఒక వీడియో చేయాలంటే ఎంత కృషి చేయాలని తెలుసు. అదే ఆయన వాళ్ళ ఛానల్లో అణు అణువున మనకి కనబడుతుంది. తప్పకుండా మీరు గురుగారి వివరాలు కూడా, లొకేషన్ కూడా, ఆఫీస్ వివరాలు అన్నీ పెడతాను. ఆయన అనుమతి తీసుకుని పెడతాను, ఎందుకంటే అనుమతి తీసుకుని పెట్టాలి. పెట్టిన తర్వాత మీకు ఆసక్తి ఉంటే తప్పకుండా గురుగారు రండి, కలవండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడే మనం కలవాలి. మనలో ఎంతో చైతన్యం, ఎంతో స్ఫూర్తి మనకి రగిలి మన భావితరాలు కూడా ఈ ఎనర్జీ కూడా పాస్ అవుతుండాలి, ఈ స్ఫూర్తి కూడా ముందుకు వెళ్తుండాలని చెప్పి మా ఆకాంక్ష. గురుగారితో నేను చాలా విషయాలు ఉన్నాయి, ఆయన మా ఆయనతో మాట్లాడవలసినవి. ఆయన సమయం చూసుకుని నేను మాట్లాడే ప్రయత్నం చేస్తాను. గురుగారు మరొకసారి మీకు ధన్యవాదాలు.